అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఇది వచ్చేసి నర్సాపురం దగ్గర అండి. ఇప్పుడు చాలా చోట్ల వచ్చేసి మనకు నచ్చిన చోటికి ఇంటిని మార్చుకునే విధానం అనేది ఆల్రెడీ వచ్చింది. కానీ ఇక్కడ నర్సాపురంలో రావడం అనేది నిజంగా మెచ్చుకోవాల్సిన విషయం ఇది. అందుకని వీడియో తీశానన్నమాట. ఇది అక్షరాల ఆరు లక్షలు అంటున్నారండి అక్కడ ఉన్న వాళ్ళు. నేను అడిగాను, అడిగితే వాళ్ళతో వాళ్ళు వచ్చేసి ఆరు లక్షలు అమ్మా అంటున్నారు వాళ్ళు. మీరైతే ఎంత అని అనుకుంటున్నారు కామెంట్ చేయండి. అలాగే నేను వీటి అంతా వీడియో తీశాను, కానీ స్టెప్స్ అనేటివి లేవండి అక్కడ. లేకపోతే నేను స్టెప్స్ అనేవి ఉండింటే వాళ్ళ పర్మిషన్తో నేను లోపలికి వెళ్ళి కూడా మీకు అంత వీడియో చూపించేదాన్ని. సింపుల్గా ఒక ఫ్యామిలీకి అయితే సరిపోతుంది ఇది, చాలా బాగుంది. ఇలా మార్చడం అనేది ఇంటిని నిజంగా బాగుంది. చాలామంది ఉద్యోగస్తులు సొంతంగా ఇల్లు కట్టుకోవాలంటే వాళ్ళకు ఒక్కచోట నిలకడ ఉండదు కాబట్టి ఇలాంటి ఇండ్లనైతే వాళ్ళు మార్చుకోవడానికి ఈజీగా ఉంటుంది. నిజంగా ఈ పద్ధతి అయితే బాగానే ఉంది. Thank you అండి వీడియో చూసిన ప్రతి ఒక్కరికి.